రైట్, KCR ఓ శక్తి, ఆయన ఫినిష్ చేయడం ఎవరి తరం కాదు కేటీఆర్. అలా అన్నోళ్ళందరూ ఏమయ్యారో రేవంత్కు తెలుసుకోవాలి. హామీలపై సోనియాతో పాటు ప్రజలను, ఏంది? హామీలపై సోనియాతో పాటు ప్రజలను మోసం చేసిండు. తనను జైల్లో పెడితే వందలాది కేటీఆర్లు పుడతారని వ్యాఖ్య. నేనేమన్నా అంటే పర్వాలేదులే, ఏం మాట్లాడినా నువ్వు మాట్లాడినావు కానీ అంత సీన్ లేదు. 10 ఏళ్ల పుణ్యకాలాన్ని కాస్త పాపపు కాలంగా మార్చుకున్నటువంటి మీరు, మీరు ఏం మాట్లాడినా మీకు అంటే మీ మాటలు వస్తాయి, కానీ ఆ మాటలకు శాంక్టిటీ ఉండదు. ఎందుకంటే పీక్క తిన్నోడు, ఊడ్చుక తిన్నోడు, మొత్తము కొరిగినోడు నీతులు మాట్లాడితే నమ్మరు ఎవడు. అయితే ఇక్కడ నేనేం మాట్లాడాలనుకుంటున్నా అంటే, KCR ఓ శక్తి, ఆయనను ఫినిష్ చేయడము ఎవరి తరం కాదు కేటీఆర్. ఎస్, ఇది నిజమే, ఎవరి తరం కాదు, కానీ ఆయనను ఆయన్నే ఫినిష్ చేసుకున్నాడు. ఇక్కడ కేసీఆర్ను ఆయనంత ఆయన తన గొంతు తానే విసుక్కున్నాడు, తన నెత్తిన తానే చేయి పెట్టుకున్నాడు. అత్యంత అవినీతితోటి ప్రజలకు అందుబాటులో లేకుండా ఫామ్ హౌజ్లలో, ప్రగతి భవన్లో తిష్ట వేస్తూ దొరికినంత దోసుకుంటూ వేరే రాష్ట్రాల్లో పాగా వేయనిక ప్రయత్నం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచినటువంటి KCR ఏమో చేసినట్టు గప్పాలు చెప్పుకున్నాడు. ఇవాళ 10 నెలల ప్రభుత్వాన్ని చూసే మీకు వణుకుడ పుట్టింది. మీకు వణుకుడ పుట్టి దొడ్డి దారిన యూట్యూబ్ ఛానళ్ళు కొని దొంగలను చిల్లరగాలనంత ఉషకొల్పి మీరు అల్లర్లు సృష్టించి ప్రాబల్యం అంటే మీ యొక్క వినికిడి చాటుకోవాలనుకుంటారు. అది కూడా మీకు తగదు. ఇక్కడ ఎవరికి తరం కాదు అంటే ఆయన చేతిలో ఆయన చేయబెట్టుకున్నాడు. అలా అన్నోళ్ళు అందరూ ఏమయ్యారో రేవంత్ తెలుసుకోవాలి. ఎవరన్నారు ఏమయ్యారా? అలా అన్నోళ్ళు ఎవరు? అలా అన్నోళ్ళు రేవంత్ రెడ్డి ఒకడు, ఆయన సీఎం అయ్యాడు. KCR ఖతమైపోతాడు, కేసీఆర్ను ఓడిస్తా అన్నాడు ఏకైక వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తులే. కాంగ్రెస్లో అన్నాడు సీఎం అయ్యాడు. ఇలా పని చేసి చూపిస్తా ఉన్నాడు. ఏమైపోయారు నువ్వు చూసుకో. ఇక హామీలపై సోనియాతో పాటు ప్రజలను మోసం చేసిండు. తెలుసుకోవా, దేశంలోనే నెంబర్ 1 హామీల అమల్లో. మీ యొక్క పిచ్చి ప్రలాపనలు మీ పిచ్చి యూట్యూబ్ ఛానళ్ళతోని ఊదరగొట్టినంత మాత్రాన నిజం అబద్ధం అవుతుందా చెప్పండి అంటున్నా.